Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ రెసిపీ jeera rice. ఎక్కువ టైం అవసరం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయవచ్చు. బ్యాచిలర్స్కి అయితే బాగా సెట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వెళ్ళే ముందుగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు మూడు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా
కరివేపాకు వేసుకోవాలి.
కరివేపాకు వేసాక కాస్త ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. రైస్ మిక్స్ చేసుకున్నాక కాస్త రైస్ మొత్తం బాగా వేడవ్వాలండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చివర్లో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. చూస్తూ ఉంటేనే నోరూరుతుంది కదూ. మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.